రంగనాథపురంలో శ్రీమంతులుగా చెప్పుకునే శివయ్య, సుజాత దంపతులు పెద్ద మట్టి ఇంట్లో కాపురముంటారు. వాళ్లకు 10 ఏళ్ల కొడుకు మోహనున్నాడు. స్కూల్కి వెళ్తుండేవాడు. కాని చదివేవాడు కాదు. కోపిష్టి, ఎప్పుడు చూడు ఏదో ఒక గొడవ ఇంటి వరకు తీసుకొస్తుండేవాడు. శివయ్య సుజాతల మంచితనం వల్ల ఊరివాళ్లు దెబ్బ వెయ్యకుండా మందలించేవాళ్లు. అయినా కూడా అతని ప్రవర్తనలో మార్పొచ్చేది కాదు. చెప్పి చెప్పి విసుగు చెందిన శివయ్య ఒక రోజున నడుచుకుంటూ అడవికి అవతల వైపున పంట పొలాల వైపు వెళ్తుండగా విషసర్పం కాటేసింది. శివయ్య ఏమాత్రం భయపడకుండా ముందుకు వెళ్తూ,
ధైర్యంగా మరింత ముందుకు వెళ్తే రైతులుంటారు. వాళ్ళకి విషయం చెప్తే నన్నూరి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు
అని గుండె నిబ్బరంతో నడుచుకుంటూ కొంత దూరం వెళ్లిన శివయ్యకి ఆ అడవిలో ఒకచోట కూర్చొని ఏడుస్తున్న 10 ఏళ్ల సారథి కనిపించాడు. నోట్లో నుండి నురగ వస్తున్న శివయ్య అతి కష్టం మీద,
బాబూ, నా పేరు శివయ్య. నన్ను పాము కరిచింది. దగ్గరలోని పొలాలలో రైతులుంటారు. వాళ్ల దగ్గరికెళ్ళి శివయ్యకి పాము కరిచిందని చెప్పు బాబు, నీకు పుణ్యముంటుంది
అని చెప్పి కింద పడిపోయాడు. సారథి క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పరుగున వెళ్లి పొలంలో పనిచేస్తున్న మల్లయ్య, పాపయ్య అనే రైతుల దగ్గరికొచ్చాడు. ఆయాసంతో,
అయ్యా, శివయ్య అనే పెద్దాయనకి పాము కరిచింది, అక్కడ పడిపోయాడు. తొందరగా రండి బాబు, ఆ పెద్దాయన నోట్లో నుండి తెల్లని నురగ కూడా వస్తుంది
అని చెప్పడంతో మల్లయ్య, పాపయ్య ఇద్దరూ ఏమాత్రం ఆలస్యం చేయకుండా సారథితో కలిసి కింద పడిపోయిన శివయ్య దగ్గరికొచ్చారు. శివయ్య నోట్లో నుండి నురగ వస్తూనే ఉంది. శివయ్యని బండిలో పడుకోబెట్టుకున్నారు.
బాబు, నువ్వు బండిలో కూర్చొని శివయ్య కింద పడకుండా చూసుకో బాబు. అలాగే పెద్దయ్యా
అని సారథి బండిలో కూర్చొని శివయ్యని పట్టుకున్నాడు. పాపయ్య, మల్లయ్య బండిని పట్టుకుని లాగుతూ ఊళ్ళో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చారు. లోపల పడుకోబెట్టారు. డాక్టర్ విరుగుడు ఇంజెక్షన్ చేశాడు.
సమయానికి తీసుకొచ్చారు. ఇంజెక్షన్ చేశాను కదా, ప్రాణానికి ఇలాంటి ప్రమాదం లేదు. కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది. తన వాళ్ళెవరైనా ఇక్కడుండి చూసుకోవచ్చు
అని చెప్పిన వెంటనే పాపయ్య, మల్లయ్య, సారథి సంతోషించారు.
ఇట సూడు బాబో, నువ్విక్కడే ఉండి శివయ్యని చూసుకుంటూ ఉండో. మేమెళ్ళి శివయ్య భార్యని కొడుకుని పంపిస్తాం. అలాగే పెద్దయ్యా. నీ పేరేంటి బాబు? నా పేరు సారథి పెద్దయ్యా
అని చెప్పగానే పాపయ్య, మల్లయ్య ఎడ్లబండి తీసుకుని అక్కడి నుండి బయలుదేరారు. సారథి శివయ్య దగ్గర నిలబడి చూస్తుంటాడు. పాపయ్య, మల్లయ్య బండి తీసుకుని శివయ్య ఇంటికి వెళ్లి అతని భార్య సుజాతకి విషయం చెప్తారు.
ఇప్పుడెలా ఉన్నారు? ప్రాణానికి ఎట్టాంటి ప్రమాదము లేదని మనూరి డాక్టర్ బాబు చెప్పాడు తల్లి. ఉన్న పలంగా బయలుదేరెళ్ళు. ఆ పాము కరిచిన శివయ్యని సారథి అనే కుర్రాడు చూసి మాకు చెప్పడం వల్లే బతికాడు.
ఇప్పుడు సారథి అక్కడే ఉన్నాడు. ఎల్లు తల్లి, ఆలస్యం చేయకు. ఇదిగో ఇప్పుడే వెళ్తాను
అని సుజాత చెప్పగానే పాపయ్య మల్లయ్య బండి తీసుకుని పొలం వైపు వెళ్తుంటారు. సుజాత ఇంటికి తాళం వేసి గబగబా డాక్టర్ దగ్గరికొచ్చింది.
డాక్టర్ గారు, నా భర్త శివయ్య ఎలా ఉన్నారు? మరేం పర్వాలేదు తల్లి, ప్రాణానికి ఎలాంటి ముప్పు లేదు, కోలుకుంటాడు. లోపల బెడ్ మీద పడుకున్నాడు. సారథి అనే 10 ఏళ్ల పిల్లాడు శివయ్య దగ్గరున్నాడు. వెళ్ళు, లోపలికెళ్ళి చూడమ్మా
అని చెప్పడంతో సుజాత లోపలికెళ్లి బెడ్పై పడుకుని ఉన్న శివయ్య, అతని దగ్గర నిలబడిన సారథిని చూసింది. తన మనసు కుదుటపడింది. సారథితో మాట్లాడింది. అతని వివరాలడిగింది. బాధగా,
అమ్మగారు. అమ్మగారు వద్దు సారథి, నీకు అభ్యంతరం లేకపోతే అమ్మ అని పిలు. మా అమ్మ నాన్న అప్పుల బాధ భరించలేక పురుగుల మందు తాగి చనిపోయారు. ఇప్పుడు నాకెవరూ లేరమ్మా, అనాథని. ఎవరన్నం పెడితే వాళ్లే అమ్మా నాన్నలు. ఏ ఇల్లు ఆశ్రయం కల్పిస్తే అదే నా ఇల్లు
అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. సుజాతకి సారథి మీద జాలి కలిగింది. ఓదారుస్తూ,
అమ్మా నాన్న లేరని బాధపడకు సారథి, ఇక నుండి నేనే మీ అమ్మని, తను నీ నాన్న. మనింటికి వెళ్దాం, ఇక నుండి నువ్వు మాతోనే ఉందువు
అని ధైర్యం చెప్పి భర్త శివయ్యతో సారథిని తన ఇంటికి తీసుకెళ్తుంది. ముందుగా కడుపు నిండా అన్నం పెట్టింది. అప్పుడే మోహన్ స్కూల్ నుండి ఇంటికొచ్చాడు. ఇంట్లో కూర్చొని అన్నం తింటున్న సారథిని చూసి కోపం తెచ్చుకున్నాడు.
ఏయ్, ఎవరు నువ్వు? మా ఇంట్లో కూర్చొని అన్నం తింటున్నావు? వెళ్ళు, బయటికెళ్ళు
అని అంటుంటే సుజాత వచ్చింది.
మోహన్, అన్నం తింటున్నవాణ్ణి అలా చెయ్యొద్దు, తిననివ్వు. నేనే సారథిని ఇంట్లోకి తీసుకొచ్చి అన్నం పెట్టాను. ముందుగా సారథిని అన్నం తిననివ్వు. వీడు నా కళ్ళ ముందుండడానికి వీల్లేదు. తిన్న తరువాత బయటకు వెళ్ళగొట్టమ్మా, వీడు నాకు మళ్ళీ కనిపించొద్దు
అని లోపలికెళ్ళిపోయాడు. సారథి భయం భయంగానే అన్నం తింటాడు. మోహన్ మళ్ళీ వచ్చి గొడవ చేస్తాడని సుజాత సారథి దగ్గరే ఉంటుంది. సారథి అన్నం తిన్న తరువాత నీరసంగా ఉందని మంచం మీద పడుకున్న శివయ్య దగ్గరికి తీసుకొచ్చింది. మోహన్ చేసిన గొడవ గురించి చెప్పింది. అప్పుడు శివయ్య మోహన్ని పిలిచి,
ఇలా చూడు మోహన్, నా ప్రాణాలు కాపాడిన సారథికి అమ్మా నాన్న ఎవరూ లేరు. ఇక నుండి అన్నీ మనమే. ఇక్కడే ఉంటాడు నీకు తమ్ముడు, సరేనా? నా జోలికి రాకుండా ఉంటే అంతే చాలు
అని వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు నుండి సారథి ఆ ఇంట్లో అన్ని పనులు చేస్తూ మోహన్తో పాటు చదువుకునేవాడు. మోహన్ ఎంత హేళన చేసినా అల్లరి చేసినా సారథి ఏమనకుండా మౌనంగా ఉండేవాడు. అలా రోజులు గడుస్తుంటాయి. మోహన్ సారథి పెద్దవాళ్లవుతారు. మోహన్ ఆస్తి ఉందనే పొగరుతో జులైలా తయారయ్యాడు. సారథి మాత్రం బుద్ధిగా చదువుకుంటూ మంచి మార్కులు తెచ్చుకుంటూ ఉంటాడు. మోహన్కి పెళ్లి చేయాలని నిర్ణయించుకొని సుకన్య అనే అమ్మాయితో పెళ్లి చేస్తారు. సుకన్య కోడలిగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది.
శివయ్య సుజాతలకు మర్యాద ఇచ్చేది. కాని సారథిని చూసి అసహించుకునేది. అన్నం పెట్టేది కాదు, నీళ్లిచ్చేది కాదు. ఎదురుపడినా కనబడినా పెద్ద నోరేసుకుని తిట్టేది. అది చూసి మోహన్ సంతోషపడేవాడు. శివయ్య దంపతులు అలా సారథిని అనొద్దని ఎంత చెప్పినా వినిపించుకునేవాళ్లు కాదు. ఒకరోజు పై చదువుల కోసం సారథి దూరం వెళ్లాల్సొచ్చింది. ఆ రోజున శివయ్య సుజాతలు బాధగా,
పేరుకు పెంచిన కొడుకువైనా మా పంచప్రాణాలు మాత్రం నువ్వే బాబు. నాకు తెలుసమ్మా, అందుకే నేను పై చదువుల కోసం ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే మీతోనే ఉంటా అంటుంటే మీరే వెళ్ళమంటున్నారు. మేము నీళ్లు పోసి పెంచిన చెట్టు మాకంటే మహావృక్షమవుతుందని తెలిసినప్పుడు ఎదుగుద్దని ఎలా అడ్డుకుంటాం బాబు? వెళ్ళు, వెళ్ళి ఇంకా బాగా చదువుకొని పెద్ద అధికారిలా తిరిగి రావాలి. మీ ఇద్దరి ఆశీర్వాదం ఉంటే నేను సాధిస్తాను నాన్న
అని వాళ్ళ అమ్మ నాన్న ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి మోహన్ ఆస్తి మొత్తం తన పేరు మీద రాయమని ఒత్తిడి తీసుకొచ్చేవాడు, తిట్టేవాడు. ఇక చేసేదేం లేక కన్నకొడుకు మోహన్కి ఆస్తి మొత్తం రాసిస్తారు. సుకన్య మోహన్లు సంతోషిస్తారు. రోజులు గడుస్తున్న కొద్దీ ముసలితనం శివయ్య దంపతులకు వచ్చేసింది. సుకన్య వాళ్లకి సేవలు చెయ్యలేకపోయేది. ఎక్కడికైనా వెళ్ళి చావమని తిడుతుండేది. కన్నీళ్లు పెట్టుకుంటూ,
సుజాత, నాకిక్కడ ఉండబుద్ధి కావటం లేదు. ఎక్కడికైనా వెళ్ళి అడుక్కొని బ్రతుకుదా, ఏమంటావు? మీ మాట నేనెప్పుడు కాదన్నాను చెప్పండి, వెళ్దాం. కాకపోతే పెంచిన కొడుకు ఇక్కడికొస్తే మనమెక్కడున్నామో వాడికెలా తెలుస్తుంది చెప్పండి. వాడొచ్చే వరకు ఇక్కడే ఉండి సారథి వచ్చిన తరువాత వెళ్ళిపోదాం. సరే సుజాత, నువ్వు చెప్పింది కూడా నిజమే కదా. కన్న కొడుకు మనల్ని ప్రేమగా చూడలేకపోయినా పెంచిన కొడుకు ఆ ప్రేమని పంచుతాడు. సారథి వచ్చే వరకు ఇక్కడే ఉందాం
అని మాట్లాడుకుంటూ ఆ ఇంట్లో సుజాత వంట చేస్తూ ఉండేది. శివయ్య ఇంటి పెరట్లో కూరగాయల మొక్కలకి నీళ్లు పడుతుండేవాడు. అప్పుడే కోడలు సుకన్య ఒక పూట అన్నం పెట్టేది. అది తిని వాళ్లకిచ్చిన గదిలో పడుకునేవాళ్లు. ఒకరోజున ఇంట్లో బంగారం పోయిందని మోహన్ సుకన్య తిడుతూ శివయ్య దంపతుల్ని ఇంటి బయట నిలబెట్టి తిడుతూ ఉండేవాళ్లు. ఊరివాళ్లు శివయ్య దంపతుల్ని చూసి జాలిపడేవాళ్లు. అప్పుడే సారథి తనకు విలేజ్ రెవెన్యూ అధికారిగా ఉద్యోగం వచ్చిందని చెప్పడానికి సంతోషంగా ఆ ఇంటికొచ్చాడు. కాని అక్కడ జరుగుతున్న ఘోరం చూసి చలించిపోయాడు.
అన్నయ్య, ఏం చేస్తున్నారు
అని అడగ్గానే శివయ్య దంపతులు సారథిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ పోయిన బంగారం గురించి చెప్పారు.
అన్నయ్య, బంగారం ఎక్కడికి పోలేదని, ఇంట్లోనే ఉందని నీకు వదినకి బాగా తెలుసు. కాని ముసలితనం వచ్చిన అమ్మానాన్నల మీద దొంగతనం పెట్టి ఇలా ఎందుకు కొడుతున్నారో అర్థం చేసుకోలేని వాణ్ణి కాదు. ఎవడ్రా నీకు అన్నయ్యా? నీకర్థమైతే వాళ్ళని నువ్వే తీసుకెళ్ళు. తీసుకెళ్తానన్నయ్యా. అమ్మానాన్నల గొప్పతనం ఏంటన్నది రేపు మీరు అమ్మానాన్నలవుతారు కదా, అప్పుడు తెలుస్తుంది. పదండి నాన్న, పదమ్మా. ఈ ఇంట్లో మనం ఉండొద్దు, మరొక ఇంట్లో ఉందాం.
కన్న కొడుకు కసాయివాడిలా మారాడు. పెంచిన కొడుకు ప్రేమగా హక్కున చేర్చుకుంటున్నాడు. ఏవయ్యా, మనం సారథితో వెళ్ళిపోదాం పదా. అలాగే సుజాత, కానీ నాన్న, మీరెందుకు ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. నాకిదే ఊళ్ళో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా ఉద్యోగం వచ్చింది. ఆ డబ్బుతో మిమ్మల్ని బాగా చూసుకుంటాను
అని చెప్పడంతో శివయ్య దంపతులు సంతోషించారు. అక్కడి నుండి మరొక ఇంటికి వెళ్లి ఆ ఇంట్లో సారథి చూపించే ప్రేమతో సంతోషంగా ఉంటారు. కొన్నాళ్లకి సారథికి కమలతో పెళ్లి చేస్తారు. కమల అన్ని సేవలు చేస్తూ శివయ్య దంపతుల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ చక్కగా కాపురం చేసుకుంటూ ఉండేది. అది చూసి సారథి ఎంతగానో సంతోషించేవాడు. అలా శివయ్య సుజాతల శేష జీవితం సంతోషంగా సాగుతూ ఉంటుంది. అనంతగిరి గ్రామంలో రాజయ్య, చంద్రయ్య అనే అన్నదమ్ములు పక్కపక్క ఇళ్లలో ఉంటూ పొలాన్ని పంచుకోకుండా కలిసికట్టుగా వ్యవసాయం చేసుకునేవాళ్లు. వచ్చిన పంటని సమానంగా పంచుకునేవాళ్లు. అన్నదమ్ముల అనుబంధానికి ఆ కాలంలో రాముడు, లక్ష్మణుడు ఆదర్శమైతే ఈ కాలంలో రాజయ్య, చంద్రయ్య వాళ్ళు నిదర్శనమని ఆ ఊరి వాళ్లంతా గౌరవించేవాళ్లు. వాళ్ల గురించి గొప్పగా చెప్పుకునేవాళ్లు, మాట్లాడుకునేవాళ్లు. ఆ మాటలు విని అన్నదమ్ములు ఎంతగానో మురిసిపోతూ పొలం పనులకు వెళ్తుండేవాళ్లు. ఒక రోజున పొలానికి వెళ్తుంటే,
తమ్ముడు, ఊరివాళ్లు మన గురించి మాట్లాడుకుంటున్న మాటలు వింటున్నావా? వింటున్నానన్నయ్యా, ఆ గొప్పతనమంతా నీదే. మనలో ఏ ఒక్కరిది కాదు తమ్ముడు, ఈ గొప్పతనం మనిద్దరిది. నేను ఆవులు కొన్నాను, నువ్వు పొలం దున్నుతున్న దానికి కావలసిన పనిముట్లు తయారు చేయించావు. నేను ఆవుల్ని మేతకి తీసుకెళ్తాను, నువ్వు వాటిని కడుగుతావు. పాలు మాత్రం సమానంగా పంచుకుంటాం. పనిముట్లు ఏవైనా పాడైతే బాగు చేయించుకుంటాం. ఇద్దరం ఖర్చు కలిసి పంచుకుంటాం. అందుకే కదన్నయ్యా మన మధ్య ఇంతవరకు ఎలాంటి గొడవలు రాలేదు. అవును తమ్ముడు, తోడికోడళ్ల కలతలు కన్నీళ్లతో పెద్ద ఇంట్లో మనం కలిసిమెలిసి ఉండలేకపోయాం. వేరువేరు కాపురాలు పెట్టుకుంటేనే ప్రేమానురాగాలు పదిలంగా ఉంటాయని అమ్మ వేరు చేయటం మనకిలా కలిసొచ్చింది. ఇప్పుడు చూడు, తోడికోడళ్ళు ఎంత చక్కగా కలిసిపోతున్నారో, ఎంత బాగా నడుచుకుంటున్నారో. అవునన్నయ్యా, పెద్ద ఇంట్లో అమ్మతో ఉంటున్నప్పుడు ఇద్దరు తోడికోడళ్ల మధ్య పచ్చగడ్డి వేస్తే పెద్ద ఎత్తున మంటలొచ్చేవి. అలాంటప్పుడు ఇద్దరూ కలిసి ఇప్పుడు పొలం పనులకొస్తున్నారు, ఇంటి పనులు చేసుకుంటున్నారు. మనకి కావాల్సింది కూడా వాళ్ళు కలిసికట్టుగా ఉండడమే కదా తమ్ముడు. అంతేకాదన్నయ్యా, కాకపోతే తోడికోడళ్ళు కలిసికట్టుగా ఉంటే చూడాలనే అమ్మ కోరిక పెద్దింట్లో తీరలేదు. ఇలా వేరుపడిన తరువాత తీరింది. కానీ ఈ ముచ్చట చూడకుండానే అమ్మ పైనున్న నాన్న దగ్గరికి వెళ్ళిపోయింది. అమ్మా నాన్న ఆకాశంలో చుక్కలై మనల్ని చూస్తూనే ఉంటారు. అది కాక వాళ్ళిద్దరూ పిల్లల రూపంలో మన ఇంట్లో పుడతారనిపిస్తుంది. అప్పుడు మనం మరింత అదృష్టవంతులమవుతాం కదా అన్నయ్యా
అని మాట్లాడుకుంటూ పొలం దగ్గరికొచ్చారు. ఆవులతో నాగలి కట్టారు.
తమ్ముడు, నువ్వు పొలం దున్నుతుండు, నేను పొలంలో అక్కడక్కడ ఉన్న రాళ్లు తీసేస్తాను. సరే అన్నయ్యా
అని చంద్రయ్య నాగలితో పొలం దున్నుతుంటాడు. రాజయ్య పొలంలో అక్కడక్కడ ఉన్న రాళ్లు తీసి గట్టున ఒకచోట పెడుతుంటాడు. అలా చీకటి పడే వరకు అన్నదమ్ములు పొలం పనులు చేసి ఆవుల్ని పొలం గట్టున ఉన్న పాకలో కట్టేసి మేత వేసి ఇంటికి బయలుదేరారు. రాజయ్య భార్య సావిత్రి, చంద్రయ్య భార్య సుజాత పేరుకు తోడికోడళ్లైనా సొంత అక్క చెల్లెళ్లలాగా ఉండేవాళ్లు. ఊళ్ళో ఎవరైనా ఏ ఒక్కరినైనా అంటే ఇద్దరూ కలిసి ఇంతెత్తున లేచేవాళ్లు. వీళ్ల మాటలకు కోపాలకు వాళ్లు భయపడిపోయేవాళ్లు. రెండిళ్ల మధ్య ఉన్న ఒకే పొయ్యి మీద సావిత్రి అన్నం వండితే సుజాత కూర వండేది. సావిత్రి పాలు పెడితే సుజాత చాయ్ చేసేది. ఆ రోజు రాత్రి ఇద్దరూ కలిసి పొయ్యి దగ్గర కూర్చొని రొట్టెలు చేస్తూ, అక్కా, ఇందాక నేను మంచినీళ్ల కోసం వెళ్ళినప్పుడు ఆ గంగమ్మ కనిపించింది.
మళ్ళీ ఏమైనా అందా చెల్లి?
లేదక్కా, కాకపోయినా గంగమ్మ అన్న మాటల్లో కూడా నిజముందక్కా.
అవును చెల్లి, కానీ జరిగిందెలాగో మార్చలేంగా. అత్తయ్య బ్రతికున్నప్పుడు మనం ఇలా ఉండుంటే అత్తయ్య నా కోడళ్ళిద్దరూ బంగారం అంటూ మురిసిపోయేది.
తొందరపడి ఒక కోకిల ముందే కూసినట్టు అత్తయ్య తొందరపడి మావయ్య దగ్గరికి వెళ్ళింది. అందుకు మనమేం చేయలేం కదా అని రొట్టెలు చేస్తుంటారు. రాజయ్య చంద్రయ్య ఇంటికొచ్చారు. నలుగురు కలిసి రెండిళ్ల మధ్య ఉన్న ఖాళీ స్థలంలో కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ రొట్టెలు తింటున్నారు. అక్కా, రేపటికి కూరగాయలు లేవు. కూరగాయల కొట్టు చిన్నమ్మ దగ్గర ఏమైనా తీసుకొస్తావా? లేదంటే నేనే వెళ్ళి తీసుకురానా అని అడుగుతుంటే భర్త చంద్రయ్య కల్పించుకొని,
ఆ చిన్నమ్మ దగ్గర డబ్బులు పెట్టి కూరగాయలు తీసుకురావటమేంటి సుజాత? మన పెరట్లో ఉన్న కూరగాయల మొక్కలకి కూరగాయలు లేవా?
ఉంటే డబ్బులు పెట్టి మరీ ఆ చిన్నమ్మ దగ్గర ఎందుకు కొంటాను చెప్పండి.
తమ్ముడు, అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు మనం మధ్యలో కల్పించుకోవద్దని ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం కదా. అవునవునన్నయ్యా, కానీ ఉండబట్టలేక అలా అన్నాను. అందుకు సుజాత కూడా ఎంత గడుసుగా సమాధానం చెప్పిందో చూసావు కదా.
మరిదిగారు, మీ అన్నదమ్ములు బయటి పనులు పొలం పనులు చూసుకోండి. మా అక్క చెల్లెళ్ళం ఇంటి పనులు వంట పనులు చూసుకుంటాం. వంటకి కావలసిన సరుకులు కూరగాయలు తెచ్చుకుంటాం.
సరే వదినమ్మా
అని సంబరంగా తినేసి ఎవరింట్లో వాళ్లు పడుకున్నారు. మరుసటి రోజున రాజయ్య పొలం దున్నుతున్నాడు. చంద్రయ్య ఆవులకి కావలసిన పచ్చగడ్డి కోస్తుంటాడు. పొలం దున్నుతున్న రాజయ్యకి ఒకచోట ఏదో తగిలినట్టనిపించింది. అక్కడి నుండి నాగలి ముందుకు వెళ్ళట్లేదు.
లోపలేదో పెద్ద బండరాయి ఉన్నట్టుగా ఉంది. నేను తమ్ముడు తవ్వి ఆ రాయి బయటికి తీయాలి. తమ్ముడు, తమ్ముడు
అని తన తమ్ముడు చంద్రయ్యని పిలిచాడు. చంద్రయ్యొచ్చాడు. రాజయ్య విషయం చెప్పడంతో అన్నదమ్ములు కలిసి అక్కడ తవ్వారు. రాజుల కాలం నాటి పెట్టె కనిపిస్తుంది. భయంగా తెరచి చూశారు. లోపల మొత్తం బంగారమే.
అన్నయ్య, పెట్టె నిండా బంగారం అన్నయ్య, మనం చాలా అదృష్టవంతులం. అవును తమ్ముడు, కాకపోతే ఇది రాజుల కాలం నాటిది కదా. దీన్ని మనం మన దగ్గర ఉంచుకుందామా లేదా? అన్నయ్య, గుట్టు చప్పుడు కాకుండా మన దగ్గరే ఉంచుకుందాం. నేనొక మాట చెప్పనా? ఎంతమంది ఈ లోకంలో నిజాయితీగా ఉంటున్నారు చెప్పు. ఈ ఒక్క విషయంలో మీరు నా మాట కాదని చెప్పొద్దు. సరే తమ్ముడు.
అని అన్నదమ్ములు మాట్లాడుకుని రాత్రికి ఇంటికి తీసుకొచ్చారు. తోడికోడళ్లకి బంగారం విషయం చెప్పి ఆ బంగారాన్ని వాళ్ళకి చూపించారు. సావిత్రి సుజాతలు భలే సంతోషించారు. ఆ క్షణమే వాళ్ల మనసులో దురాశ పుట్టింది. వాళ్లలో వాళ్ళు,
మొత్తం కలిపి 7 వారాల నగల వరకు ఉంటాయి. మొత్తం నేనే పెట్టుకుంటే మహారాణిలా ఉంటాను కావచ్చు
అని సావిత్రి అనుకుంటే, సుజాత కూడా తనలో తాను, వామ్మో, పెట్టె నిండా ఉన్న నగలు వేసుకుని యువరాణిలా బయట తిరుగుతుంటే అందరూ నాకు దండాలు పెడతారు అని ఊహల్లో తేలిపోతుంటారు. సమానంగా పంచుకుంటే సరిపోతుందని అన్నదమ్ములు మాట్లాడుకుంటుంటే తోడికోడళ్లు తగువుకు దిగారు.
నేను పెద్దదాన్ని కాబట్టి నాకెక్కువగా కావాలి.
నువ్వు పెద్దదానివి కాబట్టే ఒక గరిటె కూర ఎక్కువ వెయ్యమను, వేయిస్తాను. ఒక రొట్టె ఎక్కువ కావాలని అడుగు, ఇస్తాను. కాని ఈ బంగారం దగ్గర మాత్రం కాదు. నీకెంతో కొంత బంగారం ఉంది, నాకు మొత్తానికే లేదు. అందుకే నాకెక్కువ ఇవ్వాలి, లేదంటే మర్యాదగా ఉండదు.
ఏంటే నన్నే బెదిరిస్తున్నావా? అసలు ఈ బంగారం దొరికిందే నా భర్తకి.
అలా అంటావా? మన అత్తయ్య ఇంటిని పంచినట్టుగా ఆ పొలాన్ని కూడా పంచితే ఈ బంగారం పెట్టె దొరికిన భాగం మాకే వచ్చేది. ఆ విషయం తెలుసా నీకు?
సుజాత, ఏమైనా ఉంటే ఉదయం మాట్లాడుకుందాం, ఇప్పుడొద్దు, పద. అవును సావిత్రి, ఉదయం మాట్లాడుకుందాం. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఇళ్ల వాళ్ళు వింటే మనకి బంగారం దొరికిందని మన ఇంటికొస్తారు. గొడవొద్దు, తగువొద్దు, రేపు నలుగురం కూర్చుని మాట్లాడుకుందాం.
అయితే ఈ పెట్టె ఈ రాత్రి మా ఇంట్లోనే ఉంటుంది.
ఎందుకు? అందులో నుండి కొన్ని నగలు మాయం చేసి మిగిలిన వాటిలో మళ్ళీ వాటా కావాలని గొడవ పెట్టుకోవడానికా? అందుకే మా ఇంట్లో ఉంటుంది.
ఇక అంతే సంగతి. నాకు లేని దుర్బుద్ధి నీకు కలిగింది. నేను నిన్నస్సలు నమ్మను అని మళ్ళీ ఇద్దరూ మాటల తగువు పెట్టుకుంటారు. అన్నదమ్ములు తలలు పట్టుకుంటారు. అప్పుడు వాళ్ల దగ్గరికి గంగవ్వ అనే పెద్దావిడొచ్చింది. తోడికోడళ్ళు ఆవిడని చూసి తగువ ఆపేశారు. చంద్రయ్య బంగారం పెట్టెని తీసుకుని తనింట్లోకి వెళ్ళిపోతాడు. సావిత్రి కోపంగా తన భర్తని చూసింది. సుజాత మాత్రం సంతోషించింది. వెంటనే చిన్నగా గుసగుసగా, అక్కా, నువ్వేమీ మాట్లాడకు, నేనేదో ఒకటి చెప్పి పంపిస్తాను.
దొరికిన బంగారం మాట రాకుండా మాట్లాడు చెల్లి. రాజయ్యా, చంద్రయ్య, ఏంటి బాబు ఈ తోడికోడళ్ల తగువు
అని అడగ్గానే రాజయ్య తనలో తాను,
బంగారం తెచ్చిన తంట.
అనుకుని పైకి మాత్రం గంగమ్మకి సమాధానం చెప్పబోతుండగా సుజాత కల్పించుకొని, తోడికోడళ్లున్న ఇంట్లో చిన్న చిన్న తగువులు గొడవలు వస్తుంటాయి, మీరెళ్ళి పడుకోండి, పదక్క మనం కూడా వెళ్ళి పడుకుందాం అని సుజాత తన రూంలోకెళ్తుంది. సావిత్రి చూస్తుండగానే తలుపేస్తుంది. గంగమ్మ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. సుజాత మంచం మీద ఉన్న పెట్టెలోని బంగారాన్ని తెరిచి చూస్తుంది. ఒక్కసారిగా ఆనందంగా కళ్ళు మెరుస్తాయి. ఏవండి, ఈ బంగారపు పెట్టెను తీసుకుని మనం ఈ ఊరొదిలిపెట్టి పారిపోవాలి.
పిచ్చేమైనా పట్టిందా సుజాత? పారిపోవడమేంటి? నేను మా అన్నయ్యని మోసం చెయ్యను. ఇంకేం మాట్లాడకుండా పడుకో.
అని చెప్పి చంద్రయ్య బంగారు పెట్టెను గట్టిగా పట్టుకుని పడుకుంటాడు. సుజాత మాత్రం పడుకోకుండా ఎక్కడ తన భర్త పెట్టెని అన్నయ్యకిస్తాడేమోనని మెలకువగా ఉంది. రాజయ్య ఇంట్లో రాజయ్య ప్రశాంతంగా పడుకుంటే సావిత్రి మాత్రం మంచం మీద అక్కడ సుజాత ఎంత బంగారం తీసుకుంటుందో ఏంటో అని ఆలోచిస్తూ పడుకోకుండా ఉంది. అక్కడ సుజాత, ఇక్కడ సావిత్రి రాత్రి మొత్తం పడుకోకుండా మెలకువగా ఉన్నారు. తెల్లారింది. అన్నదమ్ములు దొరికిన బంగారం పెట్టె గురించి మాట్లాడుకుంటారు. తోడికోడళ్లు తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో పోలీస్ అధికారి వచ్చాడు.
మీకు పొలంలో రాజుల కాలం నాటి బంగారమున్న పెట్టె దొరికిందని తెలిసింది. అది నిజమా కాదా? వాస్తవం చెప్పండి. అబద్ధం చెప్తే తరువాత చిక్కుల్లో పడతారు. చెప్పండి. మీ అన్నదమ్ములు ఎప్పుడు నిజమే చెప్తారని మంచి పేరుంది. అది దూరం చేసుకోకండి. అవును సార్, దొరికింది. మేమే వచ్చి మీకిద్దామనుకుంటున్నాం సార్. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ పెట్టె తీసుకుని మాతో పాటు స్టేషన్కి రండి.
అని చెప్పగానే రాజయ్య, చంద్రయ్య పెట్టె తీసుకుని పోలీస్ అధికారితో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ రెండు దండలు వేసి అభినందించి పంపిస్తారు. ఇదంతా తమ అత్యాశ తగువుల వల్లే జరిగిందని తోడికోడళ్లు తెలుసుకుని ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉంటారు.